డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల భాగంగా వృద్ధాశ్రమంలో స్వెట్టర్లు పంపిణీ. అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో సొసైటీ సహకారం వ్యవస్థ ద్వారా యువత, మహిళలకు, బలహీన వర్గాల సాధికారత. పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ అంతర్జాతీయ సహకార సంవత్సరం ఇరవై ఇరవై ఐదు డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల వేడుకలు సిఈఓ గోవర్ధన్ రెడ్డి పర్యవేక్షణలో ముఖ్య అతిథులుగా D C O Guravappa, society chairman Nagireddy Shyam Sundar Reddy విచ్చేసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా సొసైటీ నందు జెండా ఆవిష్కరించి ప్రతిజ్ఞ చేశారు. అలాగే మొక్కలు నాటారు. అనంతరం శ్రీ లక్ష్మీ పార్వతి ఓల్డేజ్ హోం నందు వృద్ధులకు స్వెట్టర్లు అందజేశారు. అనంతరం డీసీఓ గురవప్ప మాట్లాడుతూ పడుగుపాడు వ్యవసాయ సహకార సంఘం నందు సంఘం చైర్మన్, డీసీఓ, సబ్ డివిజనల్ అధికారి, పాలక మండలి ఆధ్వర్యంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. దేశవ్యాప్తంగా ఎనిమిదిన్నర లక్షల సంఘాలలో ముప్పై రెండు కోట్ల ప్రజలతో నవంబర్ పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ దాకా ప్రతి సంవత్సరము ఈ అఖిల భారత సహకార వారోత్సవాలు నిర్వహిస్తున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో society chairman Nagireddy Shyam Sundar Reddy, D C O Guravappa, D C A O Tirupal Reddy, S D L C O Subhashini, society E O Govardhan Reddy, society Shiva తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు
ఏం కాదు, దీంట్లో తెచ్చేస్తాను నాకు అవి తీసేస్తాను.
రమ్మను వాళ్ళని ఒక్కొక్కరిని.
ఆహా, తీసేస్తాను, వేరే వాళ్ళు ఇచ్చేస్తా. అవి తీసేస్తాను.
స్వామి రాదనా
గగన్ అనుకున్నా, గగన్ మళ్ళీ అదొక సమస్య మనకు. గగన్ అయితే పర్వాలేదు, జగన్ లేని లేని పంచాయతీ
స్వామి జనాభా ఉదయ్ చిన్న
ఏం బ్లూటూత్ పెట్టినాడు?
కాదు కాదు సార్, సార్ పడుకోండి సార్.
అదే గోవర్ధన్, మేము ఇచ్చినాము, ఆయన మీరు ఇవ్వండి, సీఈఓ ఇవ్వండి. నెల్లూరు జిల్లా కోవూరు మండలము పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘమునందు సంఘ చైర్మన్ గారు, డిసిఏఓ గారు, సబ్ డివిజనల్ అధికారి, సంఘ సిఈఓలు, పాలకవర్గం ఆధ్వర్యంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాము.
ఈ దేశవ్యాప్తంగా ఎనిమిదిన్నర లక్షల సంఘాలలో ముప్పై రెండు కోట్ల ప్రజలతో నవంబర్ పద్నాలుగు నుండి నవంబర్ ఇరవై వరకు ప్రతి సంవత్సరము ఈ అఖిల భారత సహకార వారోత్సవాలు మనం నిర్వహించుకుంటున్నాము. మన నెల్లూరు జిల్లాలో కూడా అన్ని సహకార సంఘాలలో, ప్రత్యేకించి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ సహకార వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏమంటే సహకార రంగాన్ని ప్రజలందరికీ విస్తరించాలి, సహకార ఉద్యమ ప్రయోజనాల్ని ప్రజలందరికీ తెలియజేయాలి. ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరనే నినాదంతో ఇవి ముందుకు పోతున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ పిఎస్సిఎస్ల బలోపేతానికి విశేషంగా కృషి చేస్తున్నారు. ఈ సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి వారు కూడా అంతర్జాతీయ సహకార సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుగా డిక్లేర్ చేశారు. పేద, బలహీన, బడుగు వర్గాలు, మహిళలు, రైతుల కోసం ఈ సహకార సంఘాలు బాగా పనిచేస్తాయని ప్రపంచవ్యాప్తంగా గుర్తించి ఈ సంవత్సరం అంతర్జాతీయ సహకార సంవత్సరంగా చేశారు. ముఖ్యంగా ప్రత్యేకించి పిఎస్సిఎస్లను కేంద్ర ప్రభుత్వ సహాయంతో రాష్ట్ర ప్రభుత్వము, నబార్డు, ఆప్కాబ్ కృషి చేస్తున్నారు. సహకార శాఖ అన్ని ప్రాథమిక వ్యవసాయ సంఘాలలో డిజిటలైజేషన్ పూర్తయింది, కంప్యూటరీకరణ పూర్తయింది. పిఎం కిసాన్ ద్వారా ఎరువుల పంపిణీ జరుగుతుంది. పెట్రోల్ బంకులను ఏర్పాటు చేశాము. అలాగనే కామన్ సర్వీస్ సెంటర్లు, ఆన్లైన్ సర్వీస్ సేవా కేంద్రాలు ఏర్పాటు చేశాము. అలాగే రాబోయే కాలంలో కన్జూమర్ స్టోర్లు, ముఖ్యంగా world largest grain store project కింద పడుగుపాడు సంఘం ఎంపికయింది. దీని కింద మనము రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల గోడౌన్లు, పీడిఎస్ సిస్టము, అలాగే డ్రైయర్సు, రైతులకు కావాల్సిన సమస్త సౌకర్యాలు అందజేస్తున్నాము. అలాగే ఈ ఆధార్ సెంటర్స్ కూడా మన ద్వారా ఓపెన్ కావాలా, ఎల్పిజి సెంటర్స్ కూడా, గ్యాస్ కూడా మన ద్వారా జరగాల. మన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ఈ పిఎస్సిఎస్ల బలోపేతానికి కృషి చేస్తారు. ముఖ్యంగా ప్రత్యేకించి.